అన్స్టాపబుల్ ఫోర్త్ సీజన్లో అల్లు అర్జున్ ఎపిసోడ్కి సంబంధించినటువంటి ప్రోమో నెట్టింట సందడి చేస్తూ ఉంది. ఆ ఎపిసోడ్లో హోస్ట్ బాలకృష్ణ గారు అల్లు అర్జున్ని మీకు ఏ విషయంలో కోపం వస్తుంది అని అడిగిన ప్రశ్నకు గాను అల్లు అర్జున్ గారు ఆడపిల్లలకి అన్యాయం జరిగితే నాకు కోపం వస్తుంది, నేను బాగా హర్ట్ అవుతాను అంటూ అల్లు అర్జున్ సమాధానం ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు కొంతమంది నెటిజన్లు జానీ మాస్టర్ ఉదంతాన్ని దృష్టిలో ఉంచుకొని అల్లు అర్జున్ ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఉంటారు అనేటువంటి వార్తల్ని సోషల్ మీడియా వేదికగా స్ప్రెడ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో దీని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
అన్స్టాపబుల్ ఫోర్త్ సీజన్లో భాగంగా ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఎపిసోడ్కి సంబంధించినటువంటి ప్రోమో అయితే రిలీజ్ అయింది. అది నెట్టింట సందడి చేస్తూ ఉంది. అయితే హోస్ట్ బాలకృష్ణ గారు అడిగినటువంటి ఒక ప్రశ్న ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అదేంటంటే అల్లు అర్జున్ గారిని అడుగుతూ మీకు ఏ విషయంలో ఎక్కువగా కోపం వస్తుంటుంది అంటే అల్లు అర్జున్ గారు దానికి సమాధానం ఇస్తూ మహిళల విషయంలో, ఆడపిల్లల విషయంలో అన్యాయం జరిగితే నాకు బాగా కోపం వస్తుంది, నేను బాగా హర్ట్ అవుతాను అంటూ ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏదైతే ఉందో ఇప్పుడు జానీ మాస్టర్ గారిని ఉద్దేశించి, ఆ ఉదంతాన్ని ఉద్దేశించే అల్లు అర్జున్ గారు ఇటువంటి కమెంట్స్ చేసి ఉండొచ్చు అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ కొన్ని వార్తల్ని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. వీటిని ఎలా చూడాలి?
సో ఇప్పుడు సోషల్ మీడియాలో దీన్ని స్పెసిఫిక్గా దాన్ని కత్తిరించి కొంతమంది చెప్తూ ఉన్నారు, అంటే ఆయనకి ఏ విషయంలో కోపం వస్తుంది అనేది. సో ఆయన ఏ విషయాన్ని ఎన్నో విషయాలు చెప్పచ్చు, కానీ స్పెసిఫిక్గా ఆయన అమ్మాయిలకు అన్యాయం జరిగినప్పుడు నాకు బాగా కోపం వచ్చేస్తుంది, బాగా హర్ట్ అవుతాను అని ఏదైతే ఆ మాటలు అన్నాడో, రీసెంట్గానే మనం ఒక ఉదంతాన్ని చూసాం. సో జానీ మాస్టర్ ఆ కేసు పూర్వాపరాలు మనకు చాలా వరకు మనకు తెలుసు. ఆయన దగ్గర పనిచేసినటువంటి ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్, లేడీ కొరియోగ్రాఫర్, తన మీద ఆయన అఘాయిత్యం చేశాడు. తను మైనర్గా ఉన్నప్పటి నుంచే. సో తన అభీష్టానికి విరుద్ధంగా చేశాడని చెప్పేసి కేసు పెట్టి తదుపరి ఆయన రిమాండ్కి వెళ్ళి ప్రస్తుతానికి ఆయన బెయిల్ మీద ఉన్న సంగతి మనకు తెలుసు. సో దీని మీద చాలా డిబేట్ నడుస్తూ ఉన్నాయి. జానీ మాస్టర్ గుణగణాల గురించి, ఆయన ఎటువంటి వాడు, ఆయన వ్యక్తిత్వం ఏంటి అని ఆయనకి ఫేవర్గా చాలామంది ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఆమె తరపున నిలబడే వాళ్ళు చాలా తక్కువ మంది కనిపించారు. అయితే ఆ టైంలోనే మనందరికీ తెలుసు, ఒక ఇండస్ట్రీ తరపున ఈ మహిళల మీద జరుగుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో, జస్టిస్ హేమ కమిటీ ఏదైతే మలయాళంలో చిత్రసీమలో ఆ నివేదిక వచ్చిన దరిమిల ఇక్కడ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ జానీ మాస్టర్ సంబంధించిన ఉదంతంలోనే అందులో ఝాన్సీ గారు దానికి చైర్పర్సన్గా ఉన్నారు ఆ కమిటీకి. ఆమె పేరు ప్రస్తావించకుండా ఒక స్టారు, ఒక హీరో ఆమెకి తన తర్వాతి సినిమాలకు అవకాశం ఇస్తా అన్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు అని ఆమె చెప్పిన మాటలు అప్పుడే దుమారాన్ని లేవదీశాం, మనకు తెలుసు. సో అప్పుడు అంటే ఆమె పుష్ప సినిమాకి పనిచేసింది, ఆమె పుష్ప 2కి. సో దానికి సంబంధించినటువంటి అప్పుడు ఆ ప్రోమోస్ వచ్చినప్పుడు ఆ పాట గణేష్ ఆచార్య మాస్టర్తో పాటు ఆమె కూడా కనిపించారు.
అవును.
సో ఆ టైంలోనే ఓకే అందరూ కూడా ఎజ్యూమ్ చేసుకున్నారు అది అల్లు అర్జునే ఆమెకి ఆ హామీ ఇచ్చింది. అలాగే ఒక డైరెక్టర్ కూడా ఆమెకి సపోర్ట్గా నిలిచారంటే అది సుకుమారే. సో వీళ్ళిద్దరూ కూడా ఆమె వెనక ఉన్నారు, అందుగురించి వాళ్ళ సపోర్ట్ వల్లే ఇంకా తీసుకోవాలి ఆయన. ఆ టైంలో ఇది రావటం అనేది ఒక సెన్సేషనల్ న్యూస్ కింద మారింది.
ఓకే.
పైగా ఏంటంటే ఆయన జాను మాస్టర్ ఈరోజు ఒక తెలుగుకి పరిమితమైనటువంటి మాస్టర్ కాదు, తెలుగువాడైనప్పటికీ కూడా నేషనల్ లెవెల్ హిందీ సినిమాలో కూడా ఇప్పుడు వరుసగా ఆయనకి ఆఫర్లు వచ్చాయి. భూల్ భులయ్యా 3లో కూడా ఆయన సాంగ్ ఉంది, అది పెద్ద పాపులర్ అయింది ఆ సాంగ్ కూడా.
అవును.
అట్లాగే ఆయన ఆల్రెడీ ఏదైతే నేషనల్ అవార్డు వచ్చిందో అది ఒక తమిళ సినిమాకి ఆయనకు వచ్చింది, తెలుగు సినిమాకు కూడా కాదు. అంటే ఆయన తెలుగు నుంచి దాటి వేరే భాషలకు వెళ్తున్నాడు, నేషనల్ అవార్డులో పెద్ద పేరు సంపాదించుకున్నాడు. సో అలాంటి వ్యక్తి మీద ఒక కేసు ఫైల్ అవ్వటం ఇది నిజంగానే సెన్సేషన్ సృష్టించింది. ఆయనకి ఎవరైతే అవార్డు ప్రకటించారో వాళ్ళు కూడా దాన్ని వెనక్కి తీసేసుకున్నారు. సో యాక్చువల్గా ఆయన కూడా దానికి ఇంటర్మ్ బెయిల్ కూడా తీసుకున్నాడు. దానికోసం బెయిల్ మంజూరు అయిన తర్వాత ఆ కమిటీ ఈయనకి ఇవ్వట్లేదు, ఉపసంహరించుకోవటం, మళ్ళీ దాన్ని కూడా ఆయన కూడా ఇంటర్మ్ బెయిల్ని యాక్సెప్ట్ చేయకుండా ఫుల్ బెయిల్ కోసం, రెగ్యులర్ బెయిల్ కోసం ఆయన అప్పీల్ చేసుకోవటం, అది తర్వాత లభించడం అన్నీ మనకు తెలుసు. సో ఇప్పుడు ఈ unstoppable season 4, సో మనందరికీ తెలుసు, దానికోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
ఆ ఎపిసోడ్ కోసం.
బాలయ్య allu arjun మధ్య ఆ కన్వర్జేషన్ ఎలా జరిగి ఉంటుంది ఏంటి అని. సో ఇప్పుడు మనకి ఇక్కడ మనం చూస్తేనేమో ఇది ఒకే పార్ట్గా రావట్లేదు, రెండు పార్ట్లుగా వస్తుంది అనేది మనకి స్పష్టమైపోయింది. ఎందుకంటే దీన్ని పార్ట్ 1 అంటున్నారు.
ఓకే.
సో అంటే దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొక పార్ట్ కూడా ఉంది. రాజకీయాలకు సంబంధించినటువంటి వివాదాస్పద అంశాలు కూడా ఉంటాయని మనకు వచ్చింది. కానీ ఇందులో ఈ పార్ట్ 1లో అలాంటి ఏమీ స్పృశించలేదు. ఇది సరదా సరదాగానే నడిచింది. అందులో భాగంగా ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో అది అడిగాడు, మీకు మా సహజంగా దేనికి కోపం వస్తుంది అని. సో ఆయన ఏదైతే చెప్పాడో అమ్మాయిల విషయం, వాళ్ళకి అన్యాయం జరిగితే కోపం వస్తుంది అనేది, హర్ట్ అవుతాను అనేది. సో అట్లా ఇప్పుడు దానికి కనెక్ట్ చేస్తున్నారు, లింక్ చేసి. సో అప్పుడు ఆ లేడీ కొరియోగ్రాఫర్కి అన్యాయం జరిగిందని అల్లు అర్జున్ భావించాడు కాబట్టే అప్పుడు ఆమెకు సపోర్టుగా నిలిచాడు, ఆమెకు పని ఇస్తాను, వర్క్ ఇస్తానని చెప్పేసి ఆమెకు ప్రామిస్ చేశాడు. ఈరోజు అన్స్టాపుల్లో కూడా దాంట్లో కూడా అలా అమ్మాయిల గురించే మాట్లాడాడు, హర్ట్ అవుతానని చెప్పి అన్యాయం జరిగితే అనేది లింక్ చేసి ఈరోజు సోషల్ మీడియాలో దాని గురించి చర్చిస్తున్నారు, కామెంట్లు చేస్తూ ఉన్నారు.
అంటే అల్లు అర్జున్ గారు ఆయనకి నిజంగా సహజంగా ఆడపిల్లలకు అన్యాయం జరిగితే నాకు బాగా కోపం వస్తుంది, నేను బాగా హర్ట్ అవుతాను అని చెప్పిన దాన్ని కేవలం జానీ గారిని ఉద్దేశించే అల్లు అర్జున్ గారు అటువంటి వ్యాఖ్యలు చేశారని కొంతమంది నెటిజన్లు ఎలా టార్గెట్ చేస్తారు?
అదే అంటే గతంలో ఆయన ఏదన్నా కనుక ఇలాంటి ఏదన్నా జరిగి ఉండి ఆయన సపోర్ట్ చేశారు ఆడవాళ్ళకి అంటే మనం ఆ కాంటెస్ట్లో మాట్లాడుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఇదివరకు ఎప్పుడైనా అలాంటిది ఏమైనా ఫేస్ చేశారా, ఎవరికైనా అలాగే సపోర్ట్ చేశారా అనే విషయాలు మనకు స్పెసిఫిక్గా తెలీదు.
ఓకే. అంటే కొంతమంది యాక్టర్స్ వాళ్ళు చేసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో, అది అందులోనూ మంచి పనులు, ఏదైనా సహాయం చేసినటువంటి పనులు ఉంటాయో వాటిని బయట చెప్పుకునేందుకు ఇష్టపడరు. సో అంటే మహిళలను ఉద్దేశించి గతంలో అల్లు అర్జున్ గారు కూడా వారికి ఎన్నో రకాలుగా ఉపయోగపడి ఉండొచ్చు, సహాయం చేసి ఉండొచ్చు, అది మనకు తెలియకపోవచ్చు.
అవును, తెలియకపోవచ్చు.
సో అంటే అలా కూడా ఆలోచించవచ్చు కదా, ఎందుకు ప్రతిదానికి ఇప్పుడు అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తున్నారు కొంతమంది అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
అవును అవును. అంటే రీసెంట్గానే ఈ ఇన్సిడెంట్ జరగటం, జానీ మాస్టర్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది రీసెంట్గానే జరగటం, ఇప్పుడు సరిగ్గా టైంకి ఈ ప్రోమో రావటం,
ఓకే.
అది మెన్షన్ చేయటం, అంటే ఆ కేసు గురించి చెప్పక్కర్లా, కానీ ఆడపిల్లల గురించి మాట్లాడి ఎవరైనా అన్యాయం జరిగితే నాకు కోపం వస్తుందని చెప్పేసి ఇప్పుడే అల్లు అర్జున్ ఆ విషయం మాట్లాడటం, వీటికి అన్నిటికీ ఏంటంటే సింక్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు కొంతమంది.
ఓకే.
అందుకని దీన్ని హైలైట్ చేసి ఈయన దాన్ని దృష్టిలో పెట్టు, ఇది ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఈయనే అష్యూరెన్స్ ఇచ్చుంటాడు, సపోర్ట్గా నిలిచినందువల్లే అల్లు అర్జున్ సపోర్ట్ చూసుకొనే ఆమె కేసు పెట్టి ఉంటుంది అని కొంతమంది అలా వాళ్ళు ఎవరికి వాళ్ళు సో ఫిక్స్ చేసేసుకుంటున్నారు మైండ్లో. చేసుకున్న వాళ్ళే ఇప్పుడు ఆయన విమర్శిస్తూ మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే.
దానికి లింక్ చేసి సో ఇది ఇప్పుడు మాట్లాడిన దానికి ఇంతకుముందు ఆ అమ్మాయి విషయంలో జరిగిన దానికి చూస్తే రెండు కరెక్ట్గానే సరిపోలుతున్నాయి. అప్పుడు కూడా వచ్చింది కదా, అల్లు అర్జున్ పేరు వచ్చింది కదా, బయటకు వచ్చింది కదా, సో ఇప్పుడు ఈయన మాట్లాడింది చూస్తే అది నిజమే అనిపిస్తుంది అనే యాంగిల్లో చాలామంది చెప్పుకుంటూ ఉన్నారు.
ఓకే.
సో అట్లా ఇప్పుడు మరోసారి ఈ ఉదంతం మళ్ళీ జానీ మాస్టర్ ఉదంతం మళ్ళీ బయటకు వచ్చిందని చెప్పుకోవాలి.
ఓకే.
సో ఏదైనా తను మాత్రం ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పినట్లయింది. సో ఆడపిల్లల విషయంలో, అమ్మాయిల విషయంలో జరిగితే అవును,
అమ్మాయిలకి అన్యాయం జరిగితే నాకు కోపం వస్తుంది, నేను చాలా హర్ట్ అవుతా అంటూ ఆయన అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు.
ఇక్కడ ఇంకోటి కూడా అంటే అలా ఎవరైతే తన దృష్టికి వచ్చిందో వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళకి సపోర్ట్గా నిలిచే గుణం కూడా అల్లు అర్జున్కు ఉంది అనే విషయం కూడా దీంతో స్పష్టమైందని చెప్పి చాలామంది చెప్పుకుంటూ ఉన్నారు.
ఓకే. Okay. Okay sir, thank you so much.
Thank you.